హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి పొద్దున్నే నిద్ర లేవగానే నేను ఏ పనితోటి మొదలు పెడతాను, టిఫిన్ చేసి కాఫీ తాగే వరకు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పులు తీశాను. అంతేకాకుండా ఎలాంటి పిండ్లు రుబ్బుకోవాల్సిన అవసరం లేకుండా, పిండి నానబెట్టుకోవాల్సిన అవసరం లేకుండా, ఎలాంటి రవ్వ లేకుండా ఇన్స్టెంట్గా దోశ ఎలా వేసుకోవాలి, ఆ దోశ పేపర్ లాగా పల్చగా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి అంటే ఏం చేయాలి అన్నది టిప్స్తో సహా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. నేను ఎలా చేస్తానో ఈ దోశ చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. దోశ అయితే వేడివేడిగా తింటే భలే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. ఆరిపోతే ఏ దోశ అయినా మెత్తబడుతుంది అనుకోండి, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇంక ఇక్కడ పొద్దున్నే నిద్రలేసేసాను అనమాట. ఇంకా ఈ మంత్ అయితే నాదే డ్యూటీ, వాకిలి ఊడ్చే డ్యూటీ. ఇంక నేనే వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేసేది అనుకుంటే మాత్రం 6 గంటలకల్లా లెగుస్తాను దాదాపుగా, ఎప్పుడన్నా మేలుకు రాకపోతే తప్పించి. ఇంకా మామూలుగా ఎండాకాలము చలికాలము అయితే కనుక ఒక్కోసారి రాత్రిపూట కూడా వేస్తాము. ఇంకా కుదరినప్పుడు ఇలా పొద్దున్నే వేస్తామన్నమాట. ఇంకా ముందైతే వాకిలే చిమ్మేస్తాను, ఇంకా ఆ తర్వాత నీళ్లు చల్లుతామన్నమాట. ఇలా పైన కొంచెం ఉంటుంది, అది కడిగేసి తులసమ్మ దగ్గర అది, ఇంకా బయట మెట్లు అవి కడిగి ఇంకా వాకిట్లో నీళ్లు చల్లేస్తాను. ఇంకా తర్వాత ముగ్గు వేసేస్తాను అనమాట. ముందు నిద్ర లేవగానే నేను చేసే పని మొదటి పని ఇదే. ఇప్పుడు వచ్చిన అలవాటు కాదు ఇది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, ఎవరి ఇళ్ళ దగ్గరైనా చేసే మొదటి పని ఇదే కదండి. మరి మీరు కూడా ఈ పనితోటి మొదలు పెడతారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే వేసేసాను. మామూలు రోజుల్లో అంత పెద్ద ముగ్గు అయితే ఏం వేయనులేండి, ఇలా సింపుల్గానే వేసేస్తాను. ఇంక ముగ్గు వేయటం అయిపోయింది కదా. ఇంకా మనకు దోశలోకి పల్లీ చట్నీ కాంబినేషన్గా చేసుకుంటాం కదా, ఆ చట్నీ తిరగమాతలోకని కరివేపాకు కోసుకొస్తున్నాను. ఈరోజు చేసే కూరలోకి కూడా సరిపోతుందిలే అని. ఇంక ఇలా మనకి ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉంటే ఇదొక స్పెషాలిటీ కనిపిస్తుంది కదా, చక్కగా ఆ రోజుకి కావాల్సిన కరివేపాకు ఫ్రెష్గా కోసుకొచ్చేసుకొని వేసుకోవచ్చు. మధ్య మధ్యలో అమ్మ కూడా పంపిస్తూనే ఉంటుందిలేండి, అలా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నది వాడుతూ ఉంటాను. ఇంకా లోపలికి వచ్చి అయితే ముందు బ్రష్ చేసేస్తాను. మీకు వినిపిస్తున్నాయా మా కోయిల అరుపులు? ఇంకా మాకు పక్కనే చెట్లు ఉంటాయి పెద్ద పెద్ద, వాటి మీద కూర్చొని అరుస్తూ ఉంటాయి. యష్ బంగారం అయితే ఇంకా ఆ చెట్ల మీద కోయిలు అరిచినప్పుడు ఏమని అరుస్తుంది అంటే భలే చెయ్యి ఇలా పెట్టి చూయించేవాడు. నేను అనేదాన్ని కూ కూ అని అరుస్తుందని, ఇంకా అలాగే తను కూడా చేయబెట్టి చూయించేవాడు అనమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడ దోశలోకి ఉల్లిపాయ కోస్తున్నాను. మనకు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఉల్లిపాయ ఏం పట్టదు. ఇలా సన్నగా కట్ చేసి ఇలా చేత్తో నలిపి వేసుకోండి, పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఆ గిన్నెలో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ అయితే మాత్రం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి కూడా ఒకటే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా మీరు ఎంత సన్నగా కట్ చేయగలిగితే అంత సన్నగా కట్ చేయండి.
ఇందులో కావాలంటే మనం కొంచెం పచ్చి కొబ్బరి తీసుకొని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంట్లో ఉంటే వేసుకోండి, నాకు ఇంట్లో లేదు పచ్చి కొబ్బరి, అందుకే వేయట్లేదు. ఇంక ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అంతా కూడా ఇలా చేత్తో ముందు బాగా నలిపేసేయండి, ఉల్లిపాయ రసం వచ్చే వరకు కూడా. ఇంక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పుతోటి అరకప్పు బియ్యం పిండి వేస్తున్నాను. అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు బియ్యం పిండి ఎంత వేసుకుంటారో గోధుమ పిండి కూడా అంతే వేసుకోండి. స్పూనుల లెక్కైనా అంతే వేసుకోవచ్చు, అలాగే గిన్నెల లెక్కైనా అంతే వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయ రసం వచ్చేలా కలపాలన్నానని మరి రసం వచ్చేలాగా ఏం అవసరం లేదు, మంచిగా కొంచెం చేత్తో బాగా తడి తడిగా అయ్యే వరకు కలుపుకుంటారని చెప్పాను. ఇంక ఇక్కడ చట్నీకి అయితే పల్లీలు కూడా వేయించేసాను. ఇంక ఇప్పుడు ఈ పిండిలో మనం ఒక అర లీటర్ వరకు వాటర్ వేసేసి కలుపుకోవాలి. ఇంక ఈ పిండి మనం ఎలా కలుపుకోవాలంటే చాలా పలచగా కలుపుకోవాలి. మనకు పలచటి మజ్జిగ ఉంటాయి కదా, అంత పలచగా కలుపుకోవాలన్నమాట. ఎంత ఎక్కువ వాటర్ వేసినా కూడా పట్టినట్టే అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా ఉండేలా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకోండి, ఏమైనా తక్కువైంది అనుకుంటే వేసుకోండి. ఈ పిండి మనం దోశ వేసుకునే ప్రతిసారి కూడా ఇలాగే గెరెట్తో కలుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడే మనకి దోశ అనేది బాగా వస్తుంది. మనకు పిండి అనేది అడుక్కు వెళ్ళిపోయి పైకి వాటర్ వాటర్గా తేరుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. ఇంక ఇక్కడ చట్నీ తిరగమాత వేసేస్తున్నాను. ఈ దోశకు కూడా పల్లీ చట్నీ, టమాటా చట్నీ, అలాగే కారపొడి అయినా బాగానే ఉంటుంది. మీకు ఇష్టమైంది చేసుకోండి. ఇంక ఇక్కడ చట్నీ కూడా గిన్నెలోకి తీసేసి ఇంకా తిరగమాత కూడా వేసేసాను. ఇంక ఇది కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి దోశలు వేసేసుకుంటూ చక్కగా ఇంకా వేడివేడిగా ఇచ్చేసామంటే ఇంకా చక్కగా తినేస్తారనమాట. మనం పలచగా దోశ వేసామని మరీ ఎక్కువైతే ఏం తినలేము. ఈ దోశలైనా బాగా తింటే 3 లేదా ఎక్కువ తినేవాళ్ళు అయితే 4. అట్ల పైన స్టవ్ వెలిగించి పెట్టేసుకోవాలి. ఇంకా పేనం బాగా వేడెక్కనివ్వాలి. ఇదిగోండి చూసారు కదా నీళ్లు ఎలా తేరుకున్నాయో. మనం ఇలా దోశ వేసుకునే ప్రతిసారి ముందు ఒకసారి ఇలా తిప్పేసుకొని ఇంకా అట్ల పేనం వేడెక్కగానే ఇలా వేసేసుకోవాలి పలచగా గెరెట్తోటి. ఇంకా మనకు అక్కడక్కడ గ్యాప్లన్నీ ఉన్నాయి కూడా ఇంకా నింపేసుకోవాలన్నమాట. ఇంకా చుట్టూ ఆయిల్ వేసేసుకోండి. ఇంక ఈ దోశ మనకి పల్చగా పేపర్ లాగా క్రిస్పీగా రావాలి అంటే మనకి ఏం చేయాలో చెప్తాను. ఇది ఇలా మనకి కాలుతుంది కదా దోశ, ఇప్పుడు దీన్ని ఏం కదిలించొద్దు. ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత మనకు అడుగుని ఎర్రగా అయినట్టు కనిపిస్తుంది కదా, అలా ఎర్రగా అయిన తర్వాత మాత్రమే ఇలా అట్లకాడతోటి పైన ఉన్న పిండిని ఇలా గెరెట్తోటి మనకి దోశకి అంటుకుపోయేలాగా అవుతుందన్నమాట. మనం ఇలా గెరెట్తోటి రుద్దితే అప్పుడు మనకి దోశ అనేది క్రిస్పీగా అవుతుంది, అలాగే పేపర్ దోశలాగే ఉంటుంది. ఇదిగోండి పిండి అంతా కూడా దానికి అంటుకుపోయి అలా అయిన తర్వాత ఒకసారి దోశను లేపేసి ఇంకెలా తీసేసుకోవటమే, తిరగేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అన్నిసార్లు కూడా దోశ పిండి మాత్రం దోశ వేసుకునేటప్పుడు ఇలా ఒకసారి కలిపేసి వేసుకోండి. ఇంకా అట్ల పేనం పెట్టుకునేటప్పుడు ఒకసారి అట్ల పేనంకి అయితే అంతా ఆయిల్ అప్లై చేసేసుకోండి.
ఇంకా దోశ మీరు గరిటతో పోస్తే చాలు, మీరేం పలచం చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడైతే గ్యాప్లు ఉందో అక్కడ పిండి మళ్ళీ గరిటతో వేసేసుకోండి. ఇంక ఎన్ని దోశలు కావాలన్నా కూడా మీరు ఇలాగే వేసేసుకోవచ్చు. చక్కగా ఆయిల్ వేసుకొని వెంటనే మాత్రం గరిటతో రుద్దకండి. వెంటనే రుద్దేశారనుకుంటే మళ్ళీ దోశ అడుగును కూడా వేసిన దోశ కూడా లేసి వస్తుంది. మనకి అడుగును ఎర్రగా అయిన తర్వాత మాత్రమే మనం దోశని అలా రుద్దాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా క్రిస్పీగా కాలుతుంది. అసలు ఆ వేడి వేడి మీద తింటుంటే అసలు కరకరలాడుతుంది అనుకోండి. మనం ఇందులో ఏ రవ్వ వేయకపోయినా కూడా దోశ అయితే ఎంత బాగా వస్తుందో చూసారు కదా. ఇంకా మీకు ఏ ఓపిక అనమాట. ఎంతమంది ఉంటే అంతమందికి ఇన్ని దోశలు మీరు వేసి పెడుతూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు. ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే వేసుకోండి. ఇదిగోండి మా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంట్లో నేను మా వారే ఉన్నాము.
పల్లీ చట్నీ చేసాం కదా, ఇంట్లో కారపొడి చేసింది, ఇంకా కొంచెం కారపొడి కూడా వేసాను. ఈ దోశలు ఆరిపోతే మాత్రం మెత్తబడతాయి.
మన హోటల్ నుంచి తెచ్చుకున్న అంతే కదండి, ఆరిపోయేసరికి మెత్తగా అయిపోతాయి. మనకి కరకరలాడుతూ తినాలంటే వేడి వేడిగానే తినాలి. అంతేనండి, చక్కగా ఇన్స్టెంట్గా మనం ఎలాంటి రవ్వ వేయకుండా దోశ అయితే ఇలా క్రిస్పీగా పేపర్ దోశలాగా రెడీ అయిపోయిందనమాట. ఇదిగోండి మీకు ఇక్కడ కావాలంటే ఒకసారి తుంచి కూడా చూపిస్తాను, వినండి సౌండ్ కూడా.
పేపర్ దోశ.
విన్నారుగా దోశ అయితే ఎంత క్రిస్పీగా ఉందో. ఇంకా మా వారిని ముందే తినేయమన్నాను, మెత్తగా అయిపోతాయేమో తినండి అంటే పర్వాలేదులే ఇద్దరం తిందాం వేసేసుకొని కూడా అన్నారు. ఇంకిద్దరం వేసేసుకొని ఇలా కూర్చొని చక్కగా తింటున్నాం అనమాట. దోశ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇంట్లో మనకు పిండ్లు అవి లేనప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఇలా చక్కగా వేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకా టిఫిన్ తినేసి కాఫీ తాగుతాం అనమాట. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఇలాంటి దోశలప్పుడు ఇంకా ఒక్కొక్కసారి పని ఏదన్నా ఉంటే వేసి ఉంచేస్తానులే కానీ మా కుమారికి కూడా ఇంకా ఒక్కొక్కసారి మాత్రం తను వచ్చిన తర్వాత వేస్తాను. ఇంకా తను వచ్చిన తర్వాత తనకు కూడా వేసి పెట్టాను దోశ. పిండి కలుపుకున్న తర్వాత కూడా పిండిని అస్సలు నాననివ్వాల్సిన అవసరం లేదు. అలాగే దోశలు వేసుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా మీకు పిండి మిగిలిందనుకోండి, ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారైనా వేసుకోవచ్చు. పిండి ఒక్కటి మాత్రం చిక్కగా ఉండకుండా చూసుకోండి. చిక్కగా ఉంటే మీకు దోశ ఇలా రాదు, మందంగా వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఇన్స్టెంట్ పేపర్ దోశ అలాగే క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.